వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి. టుడే బ్లాగ్ గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తూ అలాగే పల్లెటూరులో జరిగే కొన్ని విషయాలైతే చెప్తాను. బయట కూర్చొని ఇంటి వాకిలి ముందర గోంగూర ఒలుస్తూ ఉన్నాము. అక్కడ మా మేక ఒకటి ఉండింది. ఆ మేక ఒక మేక ఏమో దాని పాటికి దాన్ని ఉంటే, ఇంకో మేక మేము ఒలుస్తూ ఉన్నాం కదా ఫ్రెండ్స్, గోంగూర నాకు కావాలి అనింది. సరేలే తింటుందా అని పెడితే ఎంచక్కా కరుం కరుం అని ఆకు మొత్తం తినేసింది. ఇంకా దానికి కొద్దిగా పెట్టి మేము కూడా కొద్దిగా ఒలుచుకొని ఇంకా ఆకునైతే నీట్గా క్లీన్ చేసి దాంట్లో సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేసి పొయ్యి మీద అయితే పెట్టాము.
ఏయ్, మేకకి ఏం స్లాంగ్ ఉంటుంది?
పొయ్యి మీద చేసుకొని తింటే ఆ రుచి చాలా బాగుంటుంది. గ్యాస్ మీద కన్నా, అలాగే కొందరు కరెంట్ పొయ్యితో కూడా చేస్తారు. వాటన్నిటికన్నా కూడా పొయ్యి మీద చేసుకొని తిన్నామంటే ఒంటికి చాలా ఆరోగ్యకరం, అలాగే హెల్తీగా కూడా ఉంటారు. ఇలా ఆకును మొత్తం ఉడికించిన తర్వాత ఇంకా రోట్లో వేసేసి పచ్చడిని అయితే బాగా మెత్తగా దంచుకోవాలి. మిక్సీలో కన్నా ఇలా రోట్లో దంచుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి అనే కాదు, ఏ పచ్చడి అయినా కూడా ఒకసారి ట్రై చేయండి. రోట్లో కచ్చా పచ్చగా నూరుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అదే మిక్సీ అయితే మెత్తగా గ్రైండ్ చేస్తాము. ఇంకా ఈ ఉడకబెట్టుకున్న ఆకులోకైతే తగినంత ఉప్పు పసుపు వేసి పచ్చడిని అయితే చాలా మెత్తగా నూరుకోవాలండి. నూరుకుంటూ దంచుకుంటూ అయితే చేయాలి. వేడి మీద దంచినామంటే పచ్చడి ఇంకా రుచిగా చాలా బాగుంటుంది.
మా మా టచ్ చేయొద్దు. పిల్లోడు నీళ్ళు పోయాలి, ఏడుస్తాడు.
ఇంకా తిరగబాతకి మీకు నచ్చిన మీ స్టైల్లో మీ ఊర్లో ఎలా తిరగబాత వేస్తారో అలాగైతే మీరు వేసుకోండి.
సుమ్మని.
మా ఊర్లో అయితే వేసే విధానం మీకు చూపిస్తున్నాను చూడండి. గోంగూర అయితే కొనమండి మేము. చేలో పొలం పెట్టే ముందర నాలుగు గింజలు అలా పొలంలో చల్లుతాము. అది ఇంకా దగ్గర దగ్గర రెండు నెలలు మూడు నెలల వరకు అదే కోసుకుంటాము. అదే కోసు మనం కొమ్మలు ఇంచే కొద్దీ పక్క కొమ్మలు పెట్టి ఆకు వస్తూనే ఉంటుంది.
గమనంట.
పల్లెటూరులో అసలు కూరగాయలు కొనాల్సిన అవసరమే లేదు. ఏదో ఒక కూరగాయలు మనకి దొరుకుతూనే ఉంటాయి.
చాలులే ఇంకా.
ఇంకా తర్వాత అయితే స్టార్ట్ చేసినాము. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయడం లేదు.
ఉన్నది.
లైక్ చేసి వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను కూడా చాలా సంతోషపడతాను. రండి, గోంగూర పచ్చడి తలా ఒక ముద్ద పెడతాను. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. Like, bye.